Tollywood hero Allari Naresh కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తాత దివంగత దర్శకుడు ఈవీవి సత్యనారాయణ తండ్రి ఈదర వెంకట్రావు మంగళవారం తెల్లవారుజామున వృద్ధాప్య కారణాలతో కన్నుమూశారు. పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం కోరుమామిడిలో ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు అంత్యక్రియలు జరగనున్నాయి. ఆయన మృతితో అల్లరి నరేష్ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తూ కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్తతో అల్లరి నరేష్ కుటుంబంతో పాటు తెలుగు సినీ పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం కోరుమామిడి గ్రామానికి చెందిన వెంకట్రావు సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చినప్పటికీ తన పిల్లల విద్య విలువలకు ఎంతో ప్రాధాన్యమిచ్చిన వ్యక్తిగా కుటుంబ సభ్యులు గుర్తు చేసుకుంటున్నారు. ఆయన అంత్యక్రియలు ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు కోరుమామిడి గ్రామంలో నిర్వహించనున్నట్లు తెలిపారు. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం తెలియజేస్తూ కుటుంబానికి తమ సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. ఈదర వెంకట్రావు పెద్ద కుమారుడు ఈవీవి సత్యనారాయణ తెలుగు సినీ పరిశ్రమకు ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాలను అందించి ప్రత్యేకమైన హాస్య శైలితో ప్రేక్షకుల మనసును గెలుచుకున్నారు. వెంకట్రావు సతీమణి వెంకటరత్నం రెండు వేల పంతొమ్మిదిలో కన్నుమూశారు. ఈ దంపతులకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కుమారుడు ఈవీవి సత్యనారాయణ రెండు వేల పదకొండులో కన్నుమూశారు. రెండో కుమారుడు ఈవీవి గిరి, మూడో కుమారుడు ఈవీవి శ్రీనివాస్ కాగా కుమార్తె ముల్లపూడి మంగాయమ్మ. ఈవీవి సత్యనారాయణ కుమారులైన అల్లరి నరేష్, ఆర్యన్ రాజేష్ సినీ రంగంలో ఉన్న సంగతి తెలిసిందే. వెంకట్రావు మరణంతో తాతగారితో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక అల్లరి నరేష్ విషయానికొస్తే తన కెరీర్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా ప్రయోగాత్మక చిత్రాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రారంభంలో పూర్తిస్థాయి కామెడీ పాత్రలతో ప్రేక్షకులను నవ్వించిన నరేష్ తర్వాత క్రమంగా సీరియస్ విభిన్న కథలు ఎంచుకుంటూ నటనాపరంగా పరిణితి చూపించారు. గమ్యం, శంభో శివ శంభో, బెండప్పారావు ఆర్ఎంపీ వంటి చిత్రాలతో నటుడిగా కొత్త కోణాలను ఆవిష్కరించారు. ఇటీవల నాంది, ఉగ్రం, ఇట్లు మారేడుమిల్లి, ప్రజానికం, బచ్చలమల్లి వంటి కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ప్రస్తుతం అల్లరి నరేష్ కథా ప్రాధాన్యమున్న చిత్రాలకే ప్రాధాన్యమిస్తూ కెరీర్ను కొనసాగిస్తున్నారు. కమర్షియల్ హంగులతో పాటు సామాజిక అంశాలను స్పృశించే కథల వైపు అడుగులు వేస్తూ ప్రేక్షకుల నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమయంలో కుటుంబంలో చోటు చేసుకున్న ఈ విషాదం ఆయనకు, కుటుంబ సభ్యులకు తీరని లోటుగా మారింది.